మిత్రులారా, మితిమీరినటువంటి వేగం చాలా ప్రమాదకరం. అతి తొందరపాటు జీవితాలను తలకిందులు చేస్తుంది. మీరు చూసేటువంటి వీడియోలో నూతనంగా పెళ్లి కావాల్సినటువంటి పెళ్లి కొడుకు మరియు అతని అన్న పెళ్లి కార్డులు పంచుతున్నటువంటి క్రమంలో రెండు రోజుల్లోనే పెళ్లి ఉంటుంది. ఇక తొందర తొందరగా దగ్గర పట్ల ఉన్నటువంటి మిత్రులకు, సన్నిహితులకు, బంధువులకు, చుట్టాలకు అందరికీ తొందర తొందరగా బైక్ స్పీడ్గా వెళ్తూ ర్యాష్ డ్రైవ్ చేస్తూ అందరికీ కార్డులు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటారు మిత్రులారా. ఇక వెళ్తున్నటువంటి క్రమంలోనే మార్గ మధ్యంలో మట్టి రోడ్డు వస్తుంది. ఆ మట్టి రోడ్డు మధ్యలో చిన్న గాతు వస్తుంది అనమాట. ఆ గాతు చూడకుండా పోయేసరికి ఆ బైక్ సడన్గా గుద్దుకొని సైడ్కి కింద పడిపోతారు మిత్రులారా. పక్కనే ఉన్నటువంటి రాయి మీద తలకాయ గట్టిగా బలంగా గుద్దుకుంటుంది. హెల్మెట్ పెట్టుకోకపోవడంతో బైక్ నడిపేటువంటి వ్యక్తికి, వెనకాల నడు కూర్చున్నటువంటి వ్యక్తికి ఇద్దరు గాయాల పాలై ప్రాణాపాయ స్థితిలో ఉంటారు. ఇక దగ్గర పట్ల ఉన్నటువంటి చుట్టాలు విషయం తెలుసుకొని ట్రాక్టర్ ట్రాలీలో తీసుకుపోయి దగ్గర పట్ల ఉన్నటువంటి ఆసుపత్రిలో అడ్మిట్ చేస్తారు మిత్రులారా. ఏది ఏమైనా సరే దేవుడి రాతను ఎవరు మార్చలేకపోవచ్చు, నెత్తి మీద ఉన్నటువంటి శనిని ఎవరు ఊహించలేకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని మన చేతుల్లోనే ఉంటాయి మిత్రులారా. ఉదాహరణకు మితిమీరినటువంటి వేగం కావచ్చు, హెల్మెట్ పెట్టకుండా బైక్ నడపడం కావచ్చు, సీట్ బెల్ట్ పెట్టకుండా కార్ నడపడం కావచ్చు, మద్యం మత్తులో వాహనం నడపడం కావచ్చు, నలుగురు కలిసి కూర్చొని బైక్ మీద వెళ్ళి ర్యాష్ డ్రైవ్ చేయడం కావచ్చు, అలాగే కెపాసిటీకి మించి ట్రాలీల్లో ప్రయాణించడం కావచ్చు మిత్రులారా. ఇవన్నీ చూడడానికి చిన్న చిన్న నిర్లక్ష్యాలే కావచ్చు. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ప్రమాదాలై, తరచుగా గ్రామాల్లో ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్లు అయి ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు, గాయాల పాలైనటువంటి సందర్భాలు, దాఖలాలు తరచుగా చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం వార్తల్లో, వార్తాపత్రికల్లో మిత్రులారా. ఉదాహరణకు మనం ఇప్పుడు తరచుగా గ్రామాల్లో రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, మిర్చి పనులకు పోయో లేకపోతే నాటుకు పోయో కెపాసిటీకి మించి ఆటో టాపుల మీద, ఆటో వెనకమల నిలబడి నిర్లక్ష్యంగా ప్రయాణిస్తుంటారు. ఒక్కొక్కసారి అన్ని రోజులు మనవి కాకపోవచ్చు, ఒకసారి ప్రమాదం అయితే ఊహించుకోలేం మిత్రులారా. కుటుంబం మొత్తం చిన్న భిన్నం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు నిర్లక్ష్యంగా ఉండకూడదని, ముఖ్యంగా మితిమీరినటువంటి వేగంగా పోకూడదని. ఉదాహరణకు నలభైలో, యాభైలో, అరవైలో పోతే ఒకవేళ శనిజాలకు యాక్సిడెంట్ అయినా కూడా కనీసం ప్రాణాలతో బయటపడగలుగుతాం, గాయాల పాలైనా కూడా ప్రాణాలతో అయితే బతుకుంటాం మిత్రులారా. అదే కానీ ఎక్కడ పడితే అక్కడ సెంచరీ వన్ ట్వంటీ స్పీడ్ కొడితే మాత్రం అంతే స్పీడ్గా మనం యమధర్మరాజు ప్రత్యేక దర్శనం, స్పెషల్ దర్శనం చేసుకున్నట్లే మిత్రులారా. ప్రతి ఒక్కరూ ర్యాష్ డ్రైవ్ చేయకూడదని, నిదానంగా వెళ్ళ.